హాయ్ అండి, welcome to my channel. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఇఫ్తార్ కోసం పెరుగన్నము అలాగే పెసరపప్పు paayasam చేశాను. కడుపులో చల్లగా ఉంటుందనేసి. ఈ జ్యూస్ వచ్చేసి ఇన్స్టెంట్ లెమన్ పౌడర్ చూపించాను కదా మొన్న వీడియోలో, అదనమాట. ఇక్కడ వచ్చేసి పెసరపప్పు పాయసము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్లగా ఉంటుంది, వేడి కూడా తగ్గిస్తుందనేసి ఇలా చేసి పెట్టుకున్నాను. ముందుగా పెరుగన్నం ఎలా చేయాలో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఒక కప్పు రైస్ బాగా మెత్తగా ఉడికించుకొని చల్లార్చుకొని ఇలా ఒక బౌల్లో తీసుకున్నాక ఒక కప్పు పెరుగు వేసుకొని ఒకటిన్నర కప్పు పాలు పోసుకొని బాగా కలుపుకోవాలి. అన్నం కొంచెం మెత్తగా ఉడికించుకుంటే కనుక బాగా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి తిరువాతకి కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు అలాగే జీడిపప్పు కొంచెం వేసుకొని పచ్చికరేపాకు, ఒక పచ్చిమిరపకాయ కట్ చేసుకొని కొంచెం చల్లారినాక వేసుకోవాలి. పాలు నేను గోరువెచ్చ వేసుకున్నానండి, బాగా చిక్కటివి, అంటే కాచి చల్లార్చినటివి. ఇలాగంతా కలిసేలా కలుపుకున్నాక ఇందులోకి మనము కొంచెం దానిమ్మ గింజలు అలాగే సీడ్లెస్ ద్రాక్ష, దీనికి తగినంత సాల్ట్ కొంచెమే పడుతుంది. ఇదంతా వేసుకొని బాగా కలుపుకోవడమే. ఇది ఎండాకాలానికి పనికొస్తుంది, అలాగే ఉపవాసాలు ఉన్న వాళ్ళకు కూడా మంచిగా ఉంటుందనేసి ఇలా చేసి పెడుతున్నాను. అంతేనండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు పెసరపప్పు పాయసానికి కుక్కర్ తీసుకొని ఒక కప్పు పెసరబ్యాళ్ళు ఒక గంట నానబెట్టుకున్నవి ఇవి మునిగేదాకా నీళ్ళు పోసుకొని ఒక మూడు విజిల్లు ఇచ్చామంటే మెత్తగా ఉడికిపోతుంది అనమాట. ఇలా ఉడు వేడిగా ఉన్నప్పుడే చెంచాతో ఇలా కలిపేసామంటే బాగా పేస్ట్ లాగా అయిపోతుంది. ఇలా కలుపుతూనే ఉన్నామంటే కనుక మెత్తగా అయిపోతుంది, ఎక్కడే కానీ బ్యాల్ అనేది కనిపించదు. ఇలా కలుపుకున్న దాంట్లోకి ఒక గ్లాసున్నర పాలు పోస్తున్నాను, కాచి చల్లార్చినటివి. మరి నీళ్ళు వేయకూడదు, టేస్ట్ ఉండదు అనమాట. అదో పక్క ఉడుకుతూ ఉంటుంది కదా. ఇప్పుడు ఒక ప్యాన్లోకి అర్ధ కప్పు semiya బాగా ఎర్రగా వేయించుకొని ఒట్టివే నెయ్యి లేకోకుండా ఈ మరుగుతున్న పెసరపప్పులోకి వేసేసుకోవాలి. సేమియాలు బాగా మెత్తగా ఉడకగానే కావాల్సినంత చక్కెర వేసేసుకొని, ఇక్కడ నాకు ముక్కాలు కప్పు పట్టింది, మీరు టేస్ట్ తగ్గట్టు వేసుకోవచ్చు. అలాగే కుంకుమ పువ్వు అనమాట, ఒక రెండు రేకులు వేసుకున్నాను. ఇలా బాగా చిక్కగా ఉడికేదాకా ఉడికిచ్చేసుకొని మనకు తగినంత గట్టిదనం చాలా అనే అనే వరకు అనమాట. కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని నాకు కరెక్ట్ సరిపోయిందండి. మళ్ళీ చల్లారేసరికి గట్టిగా అవుతుంది అనేసి స్టవ్ బంద్ చేసుకొని బాగా చల్లార్చుకున్నాను. ఇందులోకి మనకు కావాల్సిన dry fruits అన్నీ వేసుకోవచ్చు. ఇలాగన్నీ వేసుకున్నాక చల్లగా ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకొని తాగొచ్చు, లేదంటే మామూలు రూమ్ టెంపరేచర్కైనా బాగుంటుంది ఇది. ఇదే పాయసాన్ని semiya లేకుండా మన ఛానల్లో ఉందండి, కావాలంటే వీడియో పెడతాను డిస్క్రిప్షన్లో. అలాగే ఎండాకాలం నీరసపోకోకుండా మరిన్ని మంచి టిప్స్తో వస్తుంటాను. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.